మన ప్రాభవం అమరావతి, ఘన వైభవం అమరావతి, అజరామరం అమరావతి. అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పతాకాన్ని విశ్వ యవనిక మీద రెపరెపలాడిస్తున్నటువంటి బృందంలో యువ రథ సారథిగా మన గౌరవనీయ మంత్రివర్యులు ఉన్నారు. వారికి ఘనమైనటువంటి నూట డెబ్బై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్ట్స్ కళాశాల తరఫున, అలాగే మనకి తెలుసు ఆంధ్రప్రదేశ్లో మూడు శిఖరాయమైనటువంటి నగరాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక నగరం తిరుపతి, వైజ్ఞానిక నగరంగా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నం, అభివృద్ధికి పాలనకి కేంద్రంగా ముందంజలో వెళుతున్నటువంటి అమరావతి. గౌరవనీయ మంత్రివర్యుల వారికి విన్నవించుకుంటున్న మీ అందరి తరఫున రాజమహేంద్రవరం సాంస్కృతిక నగరం, అందువల్ల ఇదొక నాలుగవ స్తంభంగా అభివృద్ధిలో పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని మాకు అందించవలసిందిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. దురదృష్టవశాత్తు వారికి యొక్క ఇబ్బంది రావడంతో నేను రాత్రికి రాత్రి ఈ అవకాశాన్ని, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు, దీన్ని పొందడం అనేటటువంటి జరిగింది. అందువల్ల విద్యార్థులంతా కూడా నా వెన్నంటి ఉండి తగిన రీతిలో ప్రోత్సాహం అందిస్తూ మన యువ నవ నేత యొక్క అభిప్రాయాలని చాలా ఇన్ఫార్మల్గా వారు అన్నారు. చక్కటి ప్రసంగం ఉంటుందేమంటే ప్రసంగం కాదు సారు, ఒక ఇన్ఫార్మల్ చిట్ చాట్ను ప్రిఫర్ చేస్తారండి అని అన్నారు. ఇదే ప్రారంభిస్తారు. వారసత్వం అనేటటువంటిది అందరికీ ఉంటుంది. రాజకీయ వారసత్వంతో పాటుగా దాన్ని నిలుపుకోగలిగేటటువంటి, అలాగే సార్, రాజకీయమైనటువంటి విషయాలు ఏమి వద్దు అని అంటున్నారు. దయచేసి నా విన్నపం రాజకీయం అనేటువంటిది కాదు సార్. తప్పనిసరిగా వారు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో పొందినటువంటి ఉన్నత విద్య, దానికి కుటుంబపరమైనటువంటి విలువలు, వీటన్నింటినీ జోడించినటువంటి వికసితమైనటువంటి ఆంధ్రప్రదేశ్ దృష్టిగా వారి యొక్క విజన్ మనందరికీ తెలుస్తున్నది. నిన్ననే సీఎంస్ కాన్ఫరెన్స్, కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు వారు చెప్తున్నారు విలువల బడుల గురించి. వారి తల్లిగా మా కళాశాల గురించి రెండే మాటలు. నూట డెబ్బై మూడేళ్ల ఘన చరిత్ర కలిగినటువంటి కళాశాల, బ్రిటిష్ వారి కాలంలో స్థాపించబడినటువంటి మూడు కళాశాలల్లో సౌత్ ఇండియాలో స్థాపించబడిన వాటిల్లో ఇది ఒకటి.
ఆనాటి నుంచి కూడా బ్రిటిష్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ అంటే మానవత్వంతో కూడుకున్నటువంటి కూల్డ్రే వంటి వారు ఎందరో విద్యార్థులను ప్రోత్సహించారు. దామెర్ల రామారావు వంటి ప్రపంచ ప్రసిద్ధ చిత్రకారులను అందించినటువంటి ఘనత ఈ కళాశాలకు వారు అందించారు. ఆ తరువాత మనం అందరం గర్వంగా చెప్పుకునేటటువంటి భారత ప్రథమ ఉపరాష్ట్రపతి, అలాగే భారత ద్వితీయ రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వర్యులు ఇక్కడ ఫిలాసఫీ డిపార్ట్మెంట్లో ఆచార్యులుగా సేవలందించారు. అదేవిధంగా సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇక్కడ ఆచార్యులుగా వారి బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడే మంత్రివర్యుల చేతుల మీదుగా ఆవిష్కరణకి మనం చూసాము. వందే మాతర నినాదానికి ఇక్కడ పురిటి గడ్డగా అయినటువంటి యువతలో స్వాతంత్ర్య కాంక్షని రగిలించినటువంటి ఆ విద్యార్థులందరికీ కూడా ఇది కళాశాల అయినటువంటిది. గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు ఇత్యాది వ్యక్తులని, ఎందరో రాజనీతిజ్ఞుల్ని, అధికారులని, పాలకులని అందించినటువంటి ఈ ఘనమైన కళాశాల ఆ ఘనత గతందే కాదు ప్రస్తుతంది కూడా అని కొనసాగిస్తూ నేడు మనం చూసాం. రాజ టీవీని ఒలికించేటటువంటి మెయిన్ గేట్ కానీ, లేకపోతే మనకి విదేశీ విద్యార్థులకు సంబంధించిన సెంటర్ కానీ, అలాగే ఇన్నోవేషన్ అండ్ ఇంక్యుబేషన్ ఈ రెండు పదాలని రామనామస్మరణలా నిత్యం చేస్తూ ఉంటారు మన అధికారులు, పాలకులను. అందువల్ల ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ హబ్ కానీ, ఒక నూతనంగా నిర్మించబడిన కామర్స్ బ్లాక్ కానీ, అంటే అభివృద్ధి అనేటటువంటిది ఆగదు, ముందుకి ఎప్పుడూ కూడా కొనసాగుతూ ఉంటుంది. గోదావరి జలధార అయితే మా ఆర్ట్స్ కళాశాల జ్ఞానధార, ఇది నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది అనేటటువంటిది దీనికి అందించాము. సమయం అధికం తీసుకున్న క్షమించాలి. ప్రధానమైనటువంటి కార్యక్రమంలోకి వెళ్లే ముందు ఈ రెండు మాటలు చెప్పవలసినటువంటి, అంటే చెప్పుకుందామనే ఉత్సాహంతో కూడుకున్న ఆ సమయాన్ని అధిగమించుంటే ఆ క్షంతవ్యుణ్ణి. Sir, the students have been eagerly waiting and thank you sir, thank you very much. Actually, the organizers were asking me, sir, please control their disturbance. I told them it's not disturbance, it is their josh. But at the same time, all of us have that core responsibility to listen to his words, ask our questions, seek any clarifications, and share our mutual visions also.
మీరు లోకేష్ అని పిలవాలి కానీ సార్ అని సంబోధిస్తాం కరెక్ట్ కాదు. ఎందుకంటే మా అందరి జీవితం మీ చేతుల్లో ఉంది. మీరు ఎట్లయితే మాకు పాఠాలు చెప్తారో దాన్ని బట్టి మేము పైకి వస్తాం.
ఈ ప్రాంగణం బయట నేను మంత్రిగా ఉండొచ్చేమో కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక స్టూడెంట్గానే వచ్చాము, పిల్లలతో మాట్లాడడానికి వచ్చాము కనుక దయచేసి సార్ నా సంబోధన చేద్దాం. Thank you.
ధన్యవాదాలండి. అంటే కొన్ని విషయాలని చెప్పడానికి నేను టెన్షన్ గురవుతానేమో, కానీ విలువలతో కూడిన వ్యక్తిత్వం అనేది వారి మాటల ద్వారా ప్రదర్శితమైంది. హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, sir also wants to be a student only here. So let me start from the right side, sir. I mean, the program will be in an interaction mode. అందువల్ల ఏంటంటే విద్యార్థులు మీ ప్రశ్నల ద్వారా మీ అభిప్రాయాలని, మీ ఆకాంక్షలని, మీ ఆశల్ని వెలిబుచ్చుతూనే వారి యొక్క అభిప్రాయాన్ని, వారి యొక్క విజన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ఉన్న పిల్లలందరూ నన్ను క్షమించాలి, ముప్పై నిమిషాలు ఆలస్యంగా ప్రారంభమైంది కార్యక్రమం. I'm extremely sorry for it. But Hari ఒక మంచి ప్రశ్న అడిగాడు. ఒక పక్కన మీరందరూ బాగా చదువుతున్నారు, మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వచ్చిన సమయానికి ఉద్యోగాలు ఉపాధి విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రధానమైన కారణం ఇండస్ట్రీ అకాడమియా కనెక్ట్. ఇది ఇక్కడనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. అకాడమియా వాళ్ళు చెప్పాల్సింది చెప్పాలనుకుంటారు, కానీ ఇండస్ట్రీ కావాల్సింది ఆ ఫీడ్బ్యాక్ కరెక్ట్గా ఇప్పుడు రావట్లేదు. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం, నూట డెబ్బై మూడు సంవత్సరాల చరిత్రలో ఉన్న కాలేజ్లో ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు లాంటి గొప్ప వ్యక్తి లెక్చరర్గా పాఠాలు చెప్పిన ఒక కాలేజ్లో మనందరం కూర్చున్నాం. కానీ ఇక్కడ కూడా ఇండస్ట్రీ కనెక్ట్ ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి నేను ప్రధానంగా నమ్మేది క్లస్టర్ బేస్డ్ అప్రోచ్. క్లస్టర్ అంటే ఒక్కొక్క జిల్లా, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడే పెద్దలు అన్నారు రాజమండ్రి కూడా అభివృద్ధిలో పరిగెత్తించాలని. మేము అన్ని రకాలుగా సహ సహకరిస్తాం, పరిగెత్తాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఇక్కడ క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అంటే మన దగ్గర ఎక్కువ శాతం మీరు చూస్తే ఆక్వా ఉంది.
ఆక్వా రంగంలో ప్రపంచంలోనే ష్రింప్ లాంటి దాంట్లో మనం నంబర్ వన్గా ఉన్నాం. ఆ ఆ ఇండస్ట్రీకి మనం ఇంకా గ్రేటర్ కనెక్షన్ అనేది అవసరం. మీరు ఇతర దేశాల్లో చూస్తే, ఎస్పెషల్లీ చైనా లాంటి దేశాల్లో చూస్తే క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ బలంగా ఉంది కనుకనే అక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చినాయి. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము ఒక స్టాండ్ తీసుకున్నాం. అంటే ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క ఇండస్ట్రీ రావాలి. Anantapur automotive, Kurnool renewable energy, Chittoor Kadapa వచ్చేసి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, ఉత్తరాంధ్ర వచ్చే గల IT ఉంది, ఫార్మా ఉంది, మెడికల్ డివైసెస్. మన ప్రాంతం వచ్చే గల పెద్ద ఎత్తున ఆక్వాని ప్రోత్సహించాలి. సో మనం చదువుకునేది కూడా ఆ ఇండస్ట్రీకి పనికొచ్చే విధంగా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీకి పనికొచ్చే విధంగా నేను అధికారులు చెప్పి I'm working on greater industry academy at connect, number one. Number two, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పిఎం ఇంటర్న్షిప్ ఒక ప్రోగ్రాం రూపొందించారు. గతంలో మనం కొంచెం వెనకబడాం ఆ ప్రోగ్రాంలో. గ్రేటర్ ఇంటిగ్రేషన్ తీసుకొచ్చి ఇక్కడ మీరందరూ కూడా ఎండాకాలం సెలవులప్పుడు, నేను నేను చదివేటప్పుడు కూడా నాకు ఎండాకాలం సెలవులు ఉండేది. నేను వెళ్ళి పని చేశా, మూడు నెలలు అంటే మూడు నెలలు పని చేశా. ఓ నాకు అప్పుడు అవకాశాలు ఉండే, పలానా దేశంలో పని చేయాలని, యూరోప్లో వచ్చి పని చేయాలనుకున్నా. నేను వెళ్ళి అక్కడ పని చేశా మూడు నెలలు. దాంతో ఒక work ethic, work culture, on the job training లాగా, అంటే రియల్ లైఫ్ ట్రైనింగ్ అనేది మనకు వచ్చింది, నాకు వచ్చింది. అదే విధంగా చేయాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ముందు ముందు అది ఇంకా బలోపేతం చేస్తాం. Thank you మా. మీరు ఎవరు నన్ను మాట్లాడు, మీరు చెల్లంటేనే అరుస్తున్నారు ఇక్కడ. చెల్లి ఒక మహిళ సమాజంలో అవమానిస్తే ఎంత బాధపడుతుందో నేను చూశాను, తల్లి కల్లారా నేను చూశా. మా తల్లిని ఆనాడు అవమానించినప్పుడు ఎంత ఇబ్బంది పడిందో నేను కల్లారా చూశా. జీవితంలో ఏంటంటే అమ్మా, సర్కమ్స్టాన్సెస్ మనని తయారు చేస్తాయి. ఆ రోజు నుంచి, అంటే అప్పటి వరకు మహిళల్ని గౌరవించాలనేది ఇంట్లో మాకు నేర్పించారు, అమ్మ కానీ నాన్నగారు నాకు ఎప్పుడు నేర్పించారు. కానీ ఆ రోజు నుంచి ఇది ఒక మూవ్మెంట్గా చేయాలనేది నాలో ఆలోచన వచ్చింది. ఒక మూవ్మెంట్ అంటే కేవలం ఇక్కడ వచ్చి నేను మాట్లాడి వెళ్తాం కాదు, లేదంటే శాసనసభలో మాట్లాడతాం కాదు. గ్ర స్కూల్ నుంచి కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలి అనేది, నరనరాలు ఎక్కించాలనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం.
దీంట్లో రెండు మూడు ప్రధానమైన విషయాలు. ఒకటి, తెలుగు వాడక భాషలో మహిళల్ని కించపరిచే విధంగా కొన్ని పదాలు ఉంటాయి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టావా, అమ్మాయిలాగా ఏడవద్దని అంటారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, మీ పైన కూడా ఉంది. మీ పైన ఎలా ఉందంటే, రేపు మీరు తిరిగి ఇంటికి వెళ్తారు కదా, మీ మన ఇంట్లో కానివ్వండి, చుట్టుపక్కల ఎవరినా ఆ పదాలు వాడితే వెళ్ళి వాళ్ళకి చెప్పండి, అన్న లోకేష్ చెప్పాడు ఈ పదాలు వాడొద్దు అని చెప్పాలి. Number one. Number two, నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం. There is no short cut to success. అందుకే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి పెద్ద పెద్ద వ్యక్తి, ఆయన ప్రవచనలు వినేదానికి యూట్యూబ్లో కానివ్వండి, లైవ్లో లక్షలాది మంది వెళ్తారు. ఆ వ్యక్తిని మనం క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి, క్యాబినెట్ హోదా ఇచ్చి సలహాదారుడిగా పెట్టుకున్నాం. నేను విద్యాశాఖ మంత్రిగా ఆయన రూపొందించిన పుస్తకాలు మన పిల్లలకి ఇస్తున్నా. ఆయన ద్వారా ప్రతి జిల్లాలో ప్రవచనలు చేయమని కోరాను, ఆయన మొదలుపెట్టారు. సో కరికులం ఒక పక్కన, పాఠశాల కేజీ నుంచి పీజీ వరకు ఇక్కడున్న మీ అంటే మహిళల్ని కించపరిచే విధంగా ఎవరన్నా మాట్లాడినా, సినిమాలో కానివ్వండి, టీవీ షోల్లో కూడా ఎవరిన అది పెడితే సీరియస్ యాక్షన్ ఉండే విధంగా ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుందని బలంగా నేను నమ్ముతున్నా. అనేక మందితో నేను మాట్లాడుతున్నా, ఒక లక్ష్యంగా నేను పెట్టుకుని దానిపైన పనిచేస్తానని శ్రీదేవి చెల్లికి నేను హామీ ఇస్తున్నా ఒక అన్నగా. Thank you.